అందరికీ నమస్కారం అండి మొదటి రోజు సమావేశానికి వచ్చేసిన సభ్యులందరికీ స్వాగతం ఈ సభని ప్రారంభించే ముందు ఎన్ని విషయాలు కొన్ని మీతో మాట్లాడాలనుకుంటున్నాను నేను ఏంటంటే నిన్న సభలో జరిగిన సంఘటన మీ అందరూ చూశారు నాకైతే చాలా బాధ అనిపించింది ప్రజాస్వామ్యంలో మన రాష్ట్రంలో ఉన్నతమైన సభ ఈ సభ ఆ సభకి ప్రసంగించడం కోసం ముఖ్య అతిథిగా గవర్నర్ గారిని అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం అతన్ని గౌరవించవలసిన బాధ్యత అందరం సభ్యులందరూ ఉంది మీ అందరికీ తెలిసిన విషయమే అటువంటి గవర్నర్ గారు ఉపన్యాసం చేస్తున్నప్పుడు నిన్న జరిగిన సంఘటన సభ్య సమాజం సిగ్గుపడవలసిన విషయం నేను భావిస్తున్నాను నిన్న జరిగిన సంఘటన మీరు కల్లారా చూశారు మీరు అందరూ కూడా మీరే కాదు ప్రజలందరూ చూశారు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి పార్లమెంట్ మెంబర్గా కూడా పనిచేసిన వ్యక్తి సభ్యత మర్చిపోయి ఆ విధంగా ప్రవర్తిస్తే కనీసం కూర్చొని చూస్తూ నవ్వుకుంటున్నాడు తప్పించి వాళ్ళ సభ్యుల్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఎక్కడ కనిపించదండి మనకి పైగా ఎంకరేజ్ చేస్తాడండి ఇది సాంప్రదాయం అండి ఇది ఇది సాంప్రదాయం అంటట సాంప్రదాయం ఏంటండి ఒక ఉన్నతమైన వ్యక్తిని అగౌరవపరిచే విధంగా ప్లే కార్డ్స్ పట్టుకొని రావడం కాగితాలు చింపి పోడియం మీద విసిరారు అంటే గవర్నర్ మాట్లాడుతూ ఉంటే గవర్నర్ మీద ఇది పద్ధతి కాదు ఈ సాంప్రదాయం అంట ఎట్ సాంప్రదాయం నాకు అర్థం కాదండి ఇది పద్ధతి కాదు ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు పైగా అతనికి ఆలోచన లేకపోయినా పక్కనే ఉన్నటువంటి సీనియర్ మెంబర్ బొత్స సత్యనారాయణ గారికి కూడా ప్రోత్సహించారు వారైనా ఇది తప్పు అని చెప్పే పరిస్థితి లేదు ఇటువంటి సంఘటనలు రాబోయే రోజులు జరగకూడదు అనేది నా తాలూకా ఆలోచన విధానం మీరందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఇది ఎందుకు చెప్తానంటే ఇప్పటికైనా ఉజ్ఞతతో ప్రవర్తించాలని చెప్పి ఆ సభ్యులు అందరినీ కోరుకుంటున్నాను సభ ద్వారా ప్రజాస్వామ్యం పెద్దలు మనకు ఎంతో ప్రజాస్వామ్యాన్ని ఇచ్చారు రాజ్యాంగాన్ని ఇచ్చారు రాజ్యాంగానికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి తప్పించి మన మాట్లాడుకుంటాం సర్వహక్కులు నాకే ఉన్నాయి నేను అన్నది ఇది పద్ధతి కాదని చెప్పి ఈ సభ ద్వారా సభ్యులందరికీ అన్ని పార్టీ సభ్యులకు కూడా మనం చేస్తున్నాను అదే ప్రజలు కూడా దీన్ని గమనించి గమనిస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం చూసుకోవాలి ముందు మన టైం గవర్నర్ ప్రసంగం అయింది నిన్న ఈరోజు గవర్నర్ ప్రసంగం మీద చర్చ ఉంది వాళ్ళకేమైనా అభ్యంతరాలు ఉంటే ఈ చర్చలకు పాల్గొనవచ్చు కదా మాట్లాడే అవకాశం మనం ఇస్తాం కదా ఈరోజంతా మాట్లాడవచ్చు మీరు హౌస్కి వచ్చి మేము మాట్లాడ మాట్లాడకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా ప్రవర్తించడాన్ని అందరం కూడా ఖండించవలసిన అవసరం ఉంది ఇటువంటి సంఘటనలు రాబోయే రోజుల్లో జరగకూడదు అనేది నా తాలూకా అభిమతం ఈ రెండు విషయాలు మేము ముందు చెప్పాలని నేను ఈ మాట మాట్లాడుతామని చెప్పి మనం చేస్తూ మరి ఇప్పుడు ఈ సభలో జరగబోయే సభలో ప్యానల్ సభ్యులుగా మండల బుద్ధప్రసాద్ గారు వజరాజుల రెడ్డి గారు జ్యోతుల్ నెహ్రూ గారు కోల లలిత్ కుమార్ గారు దాసర్ సుధ గారు విష్ణు కుమార్ రాజు గారు వీరిని నియమించడం జరిగింది ఆల్రెడీ మనం లాస్ట్ టైం కూడా అనౌన్స్ చేసాం మధ్య మధ్యలో ఏమన్నా గ్యాప్ వస్తే వాళ్ళు కూడా సభను నడిపించవలసిందిగా వారిని కూడా రెడీగా ఉండవలసిందిగా మీ ద్వారా వాళ్ళందరినీ కోరుకున్నాను ఏజెండాలో పేర్కొన్న మొదటి పత్రం సభ సమక్షంలో ఉంచినట్లుగా భావించవలను ఉభయ సభ సభ్యులను ఉద్దేశించి ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు గవర్నర్ గారు చేసిన ప్రసంగాన్ని ప్రతిని సెక్రటరీ జనరల్ సభ సమక్షించుతారు గౌరవ స్పీకర్ గారి అనుమతితో గవర్నర్ గారి ప్రసంగం ప్రతిని సభకు సమర్పిస్తున్నాం జయశ్వరి గారు ముఖ్యంగా నేను జరిగినటువంటి సభలో జరిగినటువంటి చాలా బాధాకరమైనటువంటి సందర్భం దానితో పాటు కొడుక ఏదైతే ఎమ్మెల్యేలకు శిక్షణ తరగతులు ఇచ్చే కార్యక్రమానికి కోట్లు ఖర్చు పెట్టి శిక్షణ అని చెప్పేసి ఇరవై రెండవ తారీఖు నాడు సాక్షి పేపర్లో ఆయన అవినీతి పత్రికలో లోకసభ స్పీకర్ గారి పైన ఎలాంటి గౌరవం లేకుండా కూడా ఆ సాక్షిలో ఇచ్చినటువంటి కథనాలు చాలా బాధాకరమైనటువంటి సందర్భం అధ్యక్ష అయితే శిక్షణ తరగతులు జరగక ముందే కోట్ల రూపాయలు ప్రజాదానాన్ని ఖర్చు పెట్టి ఇక్కడ అసెంబ్లీ ఆవరణంలో టెంట్లేసి ఖర్చు చేశారని చెప్పేసి ఒక తప్పుడు నివేదికలు రాస్తూ రాష్ట్ర ప్రజానికానికి అంతా కూడా ఆయనకున్నటువంటి కరపత్రమైనటువంటి సాక్షి పేపర్లోను సాక్షి ఛానల్లోనూ తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజాస్వామ్యంలో సభల పైన ఉన్నటువంటి గౌరవాన్ని అగౌరవపరుస్తూ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సాక్షి పేపర్ అవలంబిస్తున్నటువంటి విధానాలు చాలా బాధాకరమైనటువంటి విధానాలు అధ్యక్ష కాబట్టి తప్పనిసరిగా సాక్షి పేపర్ పైన సాక్షి ఛానల్ పైన రూల్ నంబర్ నోటీసు రూల్ అండర్ రూల్ నంబర్ వన్ సిక్స్టీ నైన్ ప్రకారం నేను ప్రివిలేజ్ కమిటీకి కంప్లైంట్ చేస్తున్నాను అధ్యక్ష దీనిపైన మీరు ఈ ప్రివిలేజ్ కమిటీలో పెట్టి సాక్షి ఛానల్ పైన సాక్షి టీవీ పైన తగు చర్యలు తీసుకోవాలి గట్టి యాక్షన్ తీసుకొని ప్రజానికంలో ప్రజానికానికి చేస్తున్నటువంటి తప్పుడు సమాచారాన్ని అరికట్టి మరొకసారి ఇలాంటి వార్తలు ప్రచురించకుండా చేయాల్సినటువంటి బాధ్యత తమరి పైన ఉందని చెప్పేసి దీన్ని ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేయవలసిందిగా నేను కోరుచున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఓకే అండి ఈ విషయం కూడా మీరు అందరి దృష్టికి వచ్చి ఉంటుంది సాక్షి పేపర్లో ఒక హెడ్లైన్స్ వచ్చాయి ఏంటంటే మనం ముందుగానే ఎప్పటి నుంచి అనుకున్నాం మనం కొత్తగా సభ్యులు వచ్చారు ఎనభై నాలుగు మంది ఉన్నారు వాళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టాలని టూ డేస్ ఫిక్స్ చేసుకున్నాం వాస్తవం అది నేను కూడా మన నాయుడు గారిని అలాగే పార్లమెంటు స్పీకర్ గారిని పిలవాలని డిసైడ్ చేసుకున్నాం నేను ఢిల్లీ వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేసాం రఘురాం గారు నేను వెళ్ళి ఇన్వైట్ చేసాం వారు ఎన్నో ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు ఫస్ట్ టైము ఇది ప్రమాణం చేస్తున్నారు కాబట్టి నేను స్వయంగా వస్తానని చెప్పి వారు అంగీకరించి డేట్ కూడా ఇచ్చారు అయితే మనకి ఎలక్షన్స్ కూడా ఉండడం వల్ల మేము అనుకున్నామంటే పోస్ట్ పోన్ చేద్దాం ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు అందరూ ఉండాలనే ఉద్దేశంతో పోస్ట్ పోన్ చేస్తాం దానికి సాక్షి పేపర్ను చూసి నేను కూడా బాధపడ్డాను ఎందుకంటే సరే బాధపడినా సంస్కారం లేని వాళ్ళు రాసి ఏదో రాస్తూ ఉంటే బాధపడాల్సి కాదు కానీ దీని మీద యాక్షన్ తీసుకోవాలి అందుకే సభ్యులు మిమ్మల్ని అభినందిస్తున్నానండి ఇది ప్రతిపాదించారు దాంట్లో ఏమి రాశారంటే ట్రైనింగ్ క్యాంపులు లేవు ఏమీ లేవు కోట్లాది రూపాయలు ఖర్చు అయిపోయింది అన్నారు కోట్లాది రూపాయలు ఖర్చు అయిపోయింది అసలు దుర్వినియోగం చేస్తున్నారు మనం అసలు మీటింగే పెట్టలేదు మనం కోట్లాది రూపాయలు ఖర్చు అవుతుందండి అవు ఆకారికి పార్లమెంట్ స్పీకర్ గారు కూడా ఫ్లైట్ టికెట్లో కూడా అతని డబ్బు తీరు కొనుక్కున్నారు ఇలా వచ్చినట్టు రాయడం కూడా బాధ అనిపించింది కానీ మన సభ్యులు గౌరవ సభ్యులను అభినందిస్తానండి మీరు లేవనెత్తారు మీరు లేవనెత్తినటువంటి మీ అభిప్రాయాన్ని నేను కూడా దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా మీ అభిప్రాయం మీ అభిప్రాయ ప్రకారంగా ఈ విషయాన్ని వెంటనే సభా హక్కుల కమిటీకి నేను రెఫర్ చేస్తున్నాను సభా హక్కుల కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ప్రకారంగా వారి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది ఓకే రెండో విషయం ఏంటంటే సభలోని రాజకీయ పక్షాల బలాబలాలను ఆంధ్రప్రదేశ్ శాసనసభ నియమాలను మునుపటి పద్ధతులను సాంప్రదాయాలను పరిశీలించి అనంతరం గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చికు సుమారు ఐదు గంటల సమయాన్ని కేటాయించడం అయింది ఈ చర్చి జరగడం కోసం